మనం చెప్పే ప్రతి విషయం కూడా ప్రతి రైతుకు కూడా ఉపయోగపడే విధంగా ప్రతి నిమిషం కూడా నేను ప్రతి సెకండ్ కూడా నేను చెప్పే ప్రతి మాట కూడా ప్రతి రైతుకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ముఖ్యమైన విషయాలు, ఇంపార్టెన్స్ అయిన విషయాలను తోటి రైతులకు షేర్ చేసుకోండి. అలాగే మీ తోటి రైతులకు, ఫ్రెండ్స్కి, అదేవిధంగా ఏది మన వ్యవసాయానికి అనుబంధంగా ఆ వ్యవసాయంలో చేస్తున్న వ్యవసాయ అనుబంధంగా ఏదైనా చేస్తున్నా కూడా ఖచ్చితంగా కూడా వారికి షేర్ చేస్తే ఎంతో కొంత ఉపయోగపడుతుంది. వాళ్ళ వాళ్ళు చేసే పనులలో కూడా ఈ చెప్పే విషయాలు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కావున షేర్ చేయండి జాగ్రత్తగా. ఓకే, అయితే వ్యవసాయంతో పాటు రైతు అనుబంధంగా ఇంకా ఏం చేసుకోవచ్చు అంటే పాడి పరిశ్రమను చేసుకుంటాడు, అదేవిధంగా కోళ్ళ పరిశ్రమను చేసుకుంటాడు, అదేవిధంగా జీవాల పెంపకం కూడా చేసుకోవచ్చు. అయితే జీవాల పెంపకం అంటే గొర్రెలు, మేకలు అని ఉంటాయి. జీవాల పెంపకంలో అధిక లాభాలు సాధించడానికైతే ఒక శాస్త్రీయమైన చర్యలు, శాస్త్రీయంగా ఏ విధంగా ఇంపార్టెన్స్ తీసుకోవాలనేది మనం జీవా జీవాల పెంపకం గురించి ఈరోజు తెలుసుకుందాం. అయితే జీవాల జీవాల పెంపకం చేపట్టాలని అనుకున్న వాళ్ళు జీవాల్ని సాంద్ర పద్ధతిలో లేదా పాక్షిక సాంద్ర పద్ధతిలో పోషిస్తే లాభాలు అయితే చాలా ఆర్జించవచ్చు. అయితే జీవాలంటే రెండు రకాలు, గొర్రెలను పెంచడమా లేక మేకల్ని పెంచడమా అనేది ముందే నిర్ణయించుకోవాలి ఏదో ఒకటి. అయితే గొర్రెల్లో నెల్లూరు, డెక్కని, బళ్ళారి మొదలైన జాతులు అయితే చాలా శ్రేష్టమైనవి. అదేవిధంగా మేకల్లో చూస్తే బార్బరీ, బ్లాక్ బెంగాల్, అదేవిధంగా సిరోహి లాంటివి కొన్ని ఉత్తమమైన జాతులు అయితే ఉన్నవి. ఈ జీవాల్ని దృఢంగా, ఆరోగ్యంగా పిల్లల్ని కనే శక్తి ఉండి జాతి లక్షణాలు ఉన్న రెండు సంవత్సరాల లోపు వయస్సు ఉన్న వాటికి వాటిని చూసి కొనుక్కోవాలి. ఎందుకంటే చూడితో ఉన్నవైనా పర్వాలేదు. అదేవిధంగా జీవాల్ని అక్టోబర్, నవంబర్, ఫిబ్రవరి లేదా మార్చి మాసాల్లో కనుక్కోవడం చాలా మంచిది, కొనుక్కోవడం చాలా మంచిది. సారీ, జీవాల్ని ఏదైనా ఏ నెలలో అంటే అక్టోబర్ కానీ, నవంబర్ కానీ, ఫిబ్రవరి కానీ, అదేవిధంగా మార్చిల్లో కూడా కొనుక్కోవచ్చు. అయితే మండు టెండల్లో వర్షాలు అధికంగా ఉండే అంటువ్యాధులు ప్రబలి ఉన్న సమయంలో అంటువ్యాధులు ఉన్నప్పుడు అసలు కొనకూడదు. అయితే జీవాల్ని సంతలో కాకుండా మంద మందల దగ్గరికి వెళ్తే స్వయంగా చూసి ఆ మందలో నుంచి ఒక జీవాలను అయితే ఎంపిక చేస్తే అవి ఎట్లా ఉన్నాయి, ఆరోగ్యంగా ఉన్నాయా, ఎట్లున్నాయి అనేసి మందలకించే చూసుకోవచ్చు అన్నట్టు. అయితే తక్కువ పెట్టుబడితో మంద పెద్దది కాకుండా ఎక్కువ మంద, గొర్రెల మంద కానీ ఏదైనా మేక మంద కానీ ఎక్కువ కాకుండా యాభై గొర్రెలు లేకుంటే యాభై మేకలతో చిన్న మందగా చేసుకోవాలి జీవాల పెంపకం ప్రారంభించడానికి మంచిది. ఎందుకంటే ఫోకస్ ఉంటుంది ఆ యాభై మీదనే. అదే జీవాల పట్ల ప్రేమ ఉండి వృత్తిలో అనుభవం ఉన్న మరియు నమ్మకమైన పని మనుషులు ముందే ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే నమ్మకమైన వాళ్ళు కాకుంటే మనకు నష్టం చేకూరుస్తారు వాళ్ళు. అందుకనే నమ్మకమైన వాళ్ళనే చేసుకోవాలి. అదేవిధంగా యజమాని సొంతంగా శ్రద్ధ పెట్టి పర్యవేక్షించుకోవాలి సొంతంగా. అయితే పశుగ్రాస సాగుకు పశుగ్రా పశుగ్రాసాన్ని ఇచ్చే చెట్ల పెంపకానికి అనుకూలంగా ఉన్న స్థలాన్ని ఎంచుకొని జీవాలు తాగడానికి, అదేవిధంగా పాక ఏదైతే పాక ఉంటుందో పాక కానీ గుడిసె కానీ శుభ్రం చేయడానికి, పశుగ్రాసం పెంచుకోవడానికి నీళ్ళ సౌకర్యం అయితే చాలా బాగుండాలి, చూసుకోవాలి అది. అయితే జీవాలను కొట్టాలను పశుగ్రాసాలను సాగు చేయడం వీలుగాని వృధా భూముల్లో ఎత్తైన ప్రదేశాల్లో నిర్మించాలి. అయితే పాకను నార్త్ తూర్పు పడమర దిశలో తక్కువ ఖర్చుతో తాటాకులు తీసి నిర్మించుకోవచ్చు. పాక బయట జీవాలు తిరగడానికి కొంత ఖాళీ స్థలాన్ని వదిలిపెట్టుకొని కంచె వేసి ఉంచితే మంచిది. పాకాల్లో దాన తొట్లు, నీటి తొట్లు, అదేవిధంగా కంచెలవనాలు వీటి అయితే సిద్ధంగా ఉంచుకోవాలి. అయితే యాభై గొర్రెలు లేక మేకల పెంపకానికి నీటి సౌకర్యం ఉన్న రెండున్నర ఎకరాల స్థలం అవసరం ఉంటుంది. రెండు ఎకరాల స్థలంలో సంవత్సరం పొడవునా పశుగ్రాసం మరియు పశుగ్రాస చెట్లు సాగు చేయడానికి నీటి సౌకర్యం అయితే ఉండాలి. అయితే పాక కోసం జీవాలు తిరగడానికి చుట్టూ స్థలం కలిపి అర ఎకరం అవసరం ఉంటుంది. అయితే జీవాలు వచ్చే ముందు ఆరు మాసాలు సరిపోను పశుగ్రాసాన్ని, రెండు వారాలకు సరిపోను దానాన్ని నిల్వ ఉంచుకోవాలి. ముందస్తుగా పశుగ్రాసాల సాగు ప్రారంభించాలి. అదేవిధంగా గడ్డి కత్తిరించే యంత్రాలు కూడా తెచ్చుకుంటే బెటర్. అదేవిధంగా పశు వైద్యం ఉందా సౌకర్యం చూసుకోవాలి అది. అయితే ప్రాథమిక చికిత్సకు సంబంధించిన మందులు, పరికరాలు అయితే గొర్రె పిల్లలు పుట్టినప్పుడు మొదటి రెండు నెలలు ఎక్కువగా సస్తుంటాయి. ఆ చావకుండా మరణాలు నివారించుకోవడానికి పెంపకందారులు కూడా ఆర్థికంగా కొద్దిగా నష్టపోయే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్త చూసుకోవాలి. అయితే ఎందుకు మరణిస్తున్నాయో అవి మరణాల కారణాలు తెలుసుకొని అవి వీటిని నివారించుకోవాలన్నట్టు. అయితే గొర్రె పిల్లల మరణాల కారణాలు అధిగమించే చర్యలు కొన్ని ఉంటాయి. అయితే ముప్పై రోజుల్లోపు వయసు గల గొర్రె పిల్లల్లో యాభై శాతం వరకు మరణించే అవకాశం అయితే ఉంటుంది. అయితే జీవాల్లో చుడి చివరి దశలో సరైన పోషణ ఇవ్వకపోవడం వలన వాటిని తక్కువ బరువు గల పిల్లలు పుడతాయి. కావున తల్లి గొర్రెలకు చుడి చివరి మాసాల్లో అయితే అదనంగా రెండు వందల నుంచి మూడు వందల గ్రాముల దానా ఎక్కువ ఇచ్చేటట్టు చూసుకోవాలి. ఈనిన తర్వాత తక్కువ ఉష్ణోగ్రత వాతావరణ పరిస్థితులు ఉంటే మరణాలు సంభవించే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అయితే తోడేళ్ళు, నక్కలు, కుక్కలు ఈ జంతువుల దాడి గొర్రెల పిల్లల మీద ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రక్షణ ఉండేలా మంద చుట్టూ కంచె అయితే నిర్మించుకొని పుట్టిన వెంటనే గొర్రె పిల్లకు బొడ్డును కట్ చేసి రెండు మూడు అంగుళాలు వదిలి దారంతో కట్టి కొత్త బ్లేడ్తో కత్తిరించి దాన్ని అయోడిన్ లేదా ఏదైనా యాంటీసెప్టిక్ ద్రావణం అద్దాలి. అయితే పుట్టిన మొదటి రోజున ఒక డోస్ టెటానస్ టీటీ వేసుకోవాలి, వేయించాలి దానికి. అయితే టీకా వేయించిన గొర్రె పిల్లలకు పుట్టిన అరగంట లోపల జున్నుపాలు తాగించాలి. అయితే జున్నుపాల్లో వివిధ రకాల అంటువ్యాధులను తగ్గించే ఇమ్యూనిటీ పవర్ అనేది దాంట్లో ఉంటుంది అన్నట్టు.
అదేవిధంగా పది నుంచి పదిహేను రోజుల వయసు నుంచి క్రీప్ దానాను మూడు మాసాల వరకు అందించాలి. దానాతో పాటు పప్పుజాతి గడ్డి, వేప ఆకులు ఇవన్నీ కొరికే అందుకు అందుబాటులో ఉంచాలి. అదేవిధంగా పాకల్లో ఖనిజలవణ మిశ్రమం ఇటుకలను పెట్టుకొని నాకేటట్లు అందుబాటులో ఉంచితే గొర్రె పిల్లల బరువు పెరుగుదల ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వీనింగ్, జీవాల నుంచి గొర్రె పిల్లల్ని వేరు చేయడం అనేది ఇంపార్టెంట్. మూడు మాసాలు వయసు నిండగానే గొర్రె పిల్లల్ని తల్లి నుంచి అయితే వేరు చేయాలి. దీనివల్ల తల్లులు త్వరగా ఎదకొచ్చి ఎదక చూరుకొచ్చేస్తాయి అన్నట్టు. గొర్రె పిల్లలకు ఒకేసారి కాకుండా క్రమంగా పాలివ్వడం తగ్గించాలి. పశుగ్రాసం దానా అనేది అలవాటు చేయాలి గొర్రె పిల్లలకు. అయితే వీటికి హెల్త్ అనేది ఇంపార్టెంట్. ఆరోగ్య సంరక్షణ, నట్టలు లేక అంతరపరాన్న జీవుల నిర్మూలనకు పదిహేనవ రోజు మొదటిసారి నట్టల మందు తాపించాలి. మూడు నెలల వయస్సు వరకు ప్రతి నెల ఒకసారి డీవార్మింగ్ చేయించాలి. అయితే ఆ తర్వాత ప్రతి మూడు నెలలకు ఒకసారి పిడుదులు, పేలు వంటి బాహ్యపరాన్న జీవులు వస్తుంటాయి. రక్షణ కోసం బూటాక్స్ మందులు పాకాలో పిచికారి చేస్తే మంచిది అన్నట్టు. అయితే వ్యాధులు ప్రబలకుండా సరైన సమయంలో సరైన టీకాలు అయితే వేయించాలన్నట్టు. ఈ విధంగా పైన చెప్పిన అన్ని జీవాల పెంపకంలో శాస్త్రీయ పద్ధతులు పాటిస్తూ యాజమాన్య పద్ధతులు జాగ్రత్తగా తీసుకుంటే అయితే రైతులైతే మంచి లాభాలను అయితే పొందవచ్చు అన్నట్టు. ఈ యాజమాన్య పద్ధతులు జీవాల పెంపకంలో ఖచ్చితంగా పాటిస్తేనే మంచి లాభాలను పొందుతాడు రైతు. మీకు ఈరోజు మనం చెప్పిన ఈ జీవాల పెంపకం అనేది టాపిక్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కొద్దిగా వాల్యూ ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది, విలువగల ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేము విన్నాము అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, మన మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. సబ్స్క్రైబ్ చేసుకొని మీ తోటి రైతులకైతే షేర్ చేయండి. మళ్ళీ మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. రైతు పంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, పది మంది రైతులకు అందే విధంగా చూడండి. జై జవాన్, జై కిసాన్. Thank you.